నమస్తే, TV999 NEWS. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
సీతారామ ప్రాజెక్టు ద్వారా ఉమ్మడి ఖమ్మం, వరంగల్ జిల్లాలోని ఏజెన్సీ ప్రాంతానికి సాగునీరు అందించాలని CPI(ML) న్యూ డెమోక్రసీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు అవునూరి మధు, గౌని ఐలయ్య ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. శనివారం ఇల్లందు న్యూ డెమోక్రసీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. ఈ సమావేశంలో నాయకులు మోకాళ్ల మురళీకృష్ణ, తుపాకుల నాగేశ్వరరావు, గౌని నాగేశ్వరరావు, పొడుగు నరసింహారావు, కొక్కు సారంగపాణి, మోకాళ్ల రమేష్, తోడేటి నాగేశ్వరరావు, ఎనగంటి రమేష్, రావూరి ఉపేందర్ తదితరులు పాల్గొన్నారు.
రెండు న్యూ డెమోక్రసీ పార్టీల ఆధ్వర్యంలో సీతారాం ప్రాజెక్టు నీళ్ళు ఏవైతున్నాయో అవి గతంలో ప్రభుత్వాలు ప్రకటించినట్టుగా రోళ్లపాడులోకి మళ్లించి దాన్ని రిజర్వాయర్గా మార్చాలని చెప్పి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఈ రిజర్వాయర్ ద్వారా ఉమ్మడి ఖమ్మం జిల్లాతో పాటు ప్రధానంగా కొత్తగూడెం జిల్లాలో ఉండేటువంటి భద్రాచలం, మణుగూరు, ఇల్లందు, కొత్తగూడెం ఈ నియోజకవర్గాలతో పాటు మహబూబాబాద్ జిల్లాకి కూడా ఈ నీళ్లు ఎత్తిపోతల ద్వారా అందించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అయితే ఈ చర్యల్ని చేపట్టకుండా కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ జిల్లాలో ఉండేటువంటి ముగ్గురు మంత్రులు ఒక రాజకీయ ఉద్దేశంతో అటు ఖమ్మం జిల్లాకి నీళ్లని మళ్లించడం అనేటువంటిది గతంలో ఇచ్చినటువంటి డిజైన్స్ అంతా మార్చేసి జూలూరుపాడు నుంచి ఖమ్మం జిల్లా వైపు, వైరా వైపు ఈ నీళ్ళని తీసుకెళ్తున్నారు. ఇది అన్యాయం చేస్తున్నారు. ఈ ప్రాంతంలో ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతంలో ఉండేటువంటి ఆదివాసీ గిరిజనులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పోడు భూముల మీద మాత్రమే ఈ జీవనం అనేటువంటి దాన్ని కొనసాగిస్తున్నారు. వాళ్ళకి ఎట్లాంటి నీటి సౌకర్యం అనేటువంటిది లేనటువంటి ఒక స్థితి ఉన్నది. ఆ భూములన్నిటికీ నీళ్లు అందించాల్సినటువంటి ఒక బాధ్యత అనేటువంటిది ఈ ప్రభుత్వం మీద ఉన్నది. మనకుండేటువంటి మన తరపున ఉండేటువంటి గోదావరి నీళ్ళు ఏవైతున్నాయో సీతారాం ప్రాజెక్టు నీళ్ళని ఇతర ప్రాంతాల వైపు ఈ జిల్లాకి ఇవ్వకుండా మళ్లించడం అనేటువంటి దాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం, ఖండిస్తున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వాలు, పాలకులు ఆలోచించి రోళ్లపాడు రిజర్వాయర్గా మార్చి ఎత్తిపోతల ద్వారా ఏజెన్సీ ప్రాంతానికి ముందుగా ప్రథమ ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేయటం ఏంటంటే జరుగుతుంది. కొత్తగూడెం జిల్లాకి నీళ్లు అందించాలని చెప్పి కోరుతున్నాం. ఇట్లాంటి చర్యలు చేపట్టకుండా అవి ఇతర ప్రాంతాల్లోకి మళ్లించేటువంటి ఒక వైఖరిని కొనసాగిస్తే మాత్రం ప్రజా ఉద్యమాలు చేపడతామని చెప్పి ఈ సందర్భంగా స్పష్టం చేస్తున్నాం. అందులో భాగంగానే మొదటి విడతగా మేము ఇంతకు ముందే రిప్రజెంట్ చేశాం, ఆందోళన చేశాం. అయినా పాలకులు ఆలోచించేటువంటి ఒక స్థితిలో లేరు. ఇక్కడ గెలిచినటువంటి ఎంపీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకునేటువంటి ఒక స్థితిలో లేనటువంటి ఒక పరిస్థితులలో తిరిగి మేము ఇతర రాజకీయ శక్తుల్ని కలుపుకొని గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి వరకు మొదటి విడతగా ఆందోళన కార్యక్రమాల్ని 7వ తారీఖు నుంచి చేపడుతున్నాం. ఈ కార్యక్రమంలో ప్రజలు, ప్రజాస్వామికవాదులు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం.
ఇవాళ పట్టపగలు జరుగుతున్నటువంటి జలదోపిడీ ఇది. గోదావరి పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసీ ప్రాంతాలకు చెందాల్సినటువంటి సాగునీటి అవసరాలను, నీళ్లను వాళ్ళకు దక్కకుండా చేసి కృష్ణా జలాల ఆయకట్టు స్థిరీకరణకు మళ్లిస్తున్నటువంటి ఒక నయా జలదోపిడీ అనేటటువంటిది 2016 టీఆర్ఎస్ హయాంలో ప్రారంభమై నేడు కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో కూడా కొనసాగుతుంది. 2016 ఫిబ్రవరి 16వ తేదీన ఆనాటి ముఖ్యమంత్రి రోళ్లపాడు చెరువులో శంకుస్థాపన చేసి సీతారామ ప్రాజెక్టు ద్వారా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ప్రతి ఎకరానికి నీళ్లు అందిస్తామని చెప్పినటువంటి మాట నీటి మూటగానే మిగిలిపోయింది. డిపిఆర్ రిపోర్ట్ కూడా మార్చేసి, ఆయన శంకుస్థాపన చేసినటువంటి ఆ చెరువును కూడా మార్చేసి, చివరికి ఏ ఆదివాసీ ప్రాంతానికి కూడా ఎకరానికి కూడా నీళ్ళు ఇవ్వకుండా ఈ మొత్తం తీసుకెళ్లి పాలేరి, వైరా రిజర్వాయర్ల ద్వారా, ఇంకా చెప్పాలంటే మైదానంలో ఉన్నటువంటి నాన్ షెడ్యూల్ ఏరియాలో ఉన్నటువంటి ఆ రైతాంగం యొక్క అవసరాలు తీర్చడం కోసం మాత్రమే ఈ ప్రాజెక్టుని ఈరోజు అట్లాంటి ప్రాజెక్టుగా దీన్ని రూపాంతరం చెందించడం అనేటటువంటి జరుగుతుంది. దీన్ని చాలా తీవ్రంగా మేము వ్యతిరేకిస్తున్నాం. ఈ ప్రాంత ప్రజాప్రతినిధులు జరుగుతున్న అన్యాయం మీద మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది, వాళ్ళు బాధ్యత వహించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ప్రాంత ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రజాప్రతినిధులు మీరెందుకు మాట్లాడరు? ఈనాడు మైదాన ప్రజాప్రతినిధులుగా ఉమ్మడి ఖమ్మం జిల్లా నుంచి మంత్రులుగా ఉన్నటువంటి వాళ్ళంతా వాళ్ళ నేతృత్వంలోనే ఈ జలదోపిడీ జరుగుతూ ఉంది. ఈ జలదోపిడీ జరుగుతున్నప్పుడు వాళ్ళ ప్రయోజనాలు వాళ్ళకు ఉన్నప్పుడు ఇక్కడ గెలిచినటువంటి ఎంపీ, ఎమ్మెల్యేలు అందరూ కూడా, ఇతర ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఈ అన్యాయాన్ని ఎందుకు ప్రశ్నించడం లేదు? ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఏజెన్సీ ప్రాంతానికి మొత్తం మన అడవి గుండా, మన ఎకో సెన్సిటివ్ జోన్స్ గుండా, ఆదివాసీ భూముల గుండా వందల కిలోమీటర్లు కాలువలు తీసుకుని వెళ్ళి మొత్తం వేల ఎకరాల అటవీ భూములు ధ్వంసం చేసి, అభయారణ్యాన్ని ధ్వంసం చేసి నీళ్లను తీసుకెళ్లి మీరు అత్యంత మెట్ట ప్రాంతమైనటువంటి నాన్ షెడ్యూల్ ఏరియాకి ఇస్తున్నప్పుడు ఈ ప్రాంత ప్రజాప్రతినిధులు మాట్లాడకపోవడం అంటే ఈ ప్రాంత ప్రజలకు ద్రోహం చేయడంగానే మేము భావిస్తున్నాం. కాబట్టి జరిగిన అన్యాయాన్ని ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం సరిచేయాల్సినటువంటి అవసరం ఉంది. టీఆర్ఎస్ ప్రభుత్వం ఏ డిపిఆర్ అయితే విడుదల చేసిందో మీరు ముందు కనీసం దాన్ని అమలు చేయండి. దాంట్లో కూడా అనేక అవకతవకలు ఉన్నాయి.
కొత్త ఆయకట్టు కంటే కూడా పాత ఆయకట్టు స్థిరీకరణే ప్రధానంగా సీతారామ ప్రాజెక్టు ఉంది. ఎత్తిపోతల ఉద్దేశం అట్లా ఉండటానికి వీల్లేదు. ఎత్తిపోతలు అనేటటువంటిది కొత్త నూతన ఆయకట్టుకు ప్రాధాన్యత ఇవ్వాలి తప్ప మీరు పాత ఆయకట్టుకి, కృష్ణా జలాల ఆయకట్టుకి, సాగర్ ఆయకట్టుకి నీళ్లు అందించడం కోసం ఈ ప్రాంత ప్రజలకు తీరని అన్యాయం చేసి వాళ్ళ నోటు కొట్టి తీసుకెళ్లేటటువంటి ఈ జలదోపిడీని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ రెండు పార్టీలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. దీని మీద ఒక పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాన్ని మేము తీసుకోబోతున్నాం. ప్రజలు, ప్రజాస్వామికవాదులు, ఆదివాసీ సంఘాలన్నీ కూడా ఈ ఉద్యమంలో భాగస్వాములు కావాలని చెప్పుకోతున్నాం.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రాజమౌళి. మార్పు మీడియాతోనే సాధ్యం అనే ఒక గొప్ప నినాదాన్ని తీసుకున్నటువంటి TV999 news channel వాస్తవికతను మీ ముందుస్తూ ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలకు చక్కగా తెలియజేసేటువంటి news channel TV999 Telugu news channel. ప్రతి ఒక్కరూ ఈ యొక్క అంశాలను, ఇందులో వచ్చేటువంటి విషయాలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.